హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఈ రెండు డిజైన్లు అయితే మనకి డోన్ సైడ్ నుంచి రావడం జరిగింది. ఈరోజు Market చాలా రేజుగా జరుగుతుందండి. ఎటు చూసినా రైతులు ఈరోజు చాలా రేజు మీద జరుగుతుంది Market. మీరు చూడొచ్చు, ఇక్కడ కనబడే కోడిదూళ్ళు మొత్తం వచ్చేసి కోదాడ నుంచి రావడం జరిగిందంట. ఇవి చాలా మంచి కోడిదూళ్ళు రావడం జరిగింది.
బంగాళ.
యా ఊరు తాత? యా ఊరు? రామటివే? రామటి అంట ఫ్రెండ్స్. ఇవి ఇల్లు అయితే 80,000 చెప్తున్నాడు రేట్ అయితే. చాలా ముద్దుగా ఉన్నాయి ఫ్రెండ్స్ దుళ్ళు. స్వచ్ఛ ఒంగోలు కోడిదూళ్ళు ఫ్రెండ్స్ ఇవి. రామెట్ నుంచి రావడం జరిగిందంట ఫ్రెండ్స్ ఇవి కోడిదూళ్ళు వచ్చేసి. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇక్కడికి రామెట్ నుంచి, కోదాడ నుంచి, ఇటు కర్ణాటక నుంచి రావడం భారీ భారీ సైజు దూళ్ళు వచ్చేసి మార్కెట్కి వస్తున్నాయి. ప్రతి వారం Market చాలా రేజ్ అవుతుంది. రామెట్ వంట ఫ్రెండ్స్ ఇక్కడ కనబడే దూళ్ళు. మీరు ఈ మార్కెట్కి రావాలనుకుంటే బస్ స్టాండ్కి 1 కిలోమీటర్ దూరంలో ఉందండి Market వచ్చేసి. బస్ స్టాండ్ నుంచి ఈ తిక్కీరప్ప గుడి దగ్గరకు వస్తే మీకు ఇక్కడ వ్యవసాయ Market అని ఉంటుంది. వ్యవసాయ మార్కెట్లోకి వెళ్తే ఈ సంత మీకు కనిపిస్తుందండి. ఇటు రామెట్ నుంచి, ఎమ్మిగనూరు నుంచి, కోదాడ నుంచి, ఇటు పోతే కర్ణాటక నుంచి, ఎటు నుంచే అయినా కానీ ఇక్కడ రైతులు రావడం జరుగుతుంది. Market చాలా మంచి Market అండి. ప్రతి వారం జరుగుతుంది Market. ప్రతి వారానికి పెరుగుతూ వెళ్తుంది.
సేద్యపు ఎద్దులు అటు సైడ్ ఉంటాయండి. గొర్రె పోటేళ్ళు అక్కడ ఉంటాయండి అటు సైడు. కోదుళ్ళు వచ్చేసి ఇటు సైడ్ ఉంటాయండి. ఇటు దారుణం దగ్గరనే కోడిదూళ్ళు ఉంటాయి. మనం ఎప్పుడు వచ్చినా కానీ ముందుగా మార్కెట్లోకి కోడిదూళ్ళనే చూపిస్తానండి. ఎందుకంటే ఇప్పుడు కోడిదూళ్ళకి భారీగా రైతులు ఇష్టపడుతున్నారు. ఎందుకంటే కోడిదూళ్ళను మేపుకుంటే ఇప్పుడు డబ్బులు అయితే రావడం జరుగుతుందంట ఫ్రెండ్స్. అందుకే రైతులు ఎక్కువగా కోడిదూళ్ళకే ప్రాధాన్యత చూపిస్తున్నారు.
దూళ్ళు మంచి సైజులో రావడం జరిగింది. సంవత్సరం పైన ఉన్న దూళ్ళే రావడం జరిగింది ఈరోజు మార్కెట్కి. దీన్ని బట్టి మనము ఇప్పుడు దూళ్ళు తీసుకోవాలనుకుంటే దూళ్ళు ఏ విధంగా ఉండాలంటే మనకి మంచి నాణ్యమైన దూళ్ళు మనం ఏరుకోరి తీసుకున్నామంటే మనము ఒక 6 నెలలు మేపుకుంటే దూళ్ళని చాలా మంచి రేట్లు అయితే రావడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు రైతులు కూడా ఎక్కువగా మార్కెట్లో కోడిదూళ్ళ దగ్గరికే రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు కోడిదూళ్ళు మేపుకుంటే చాలా బాగా మంచి పైసలు వస్తాయి, 6 నెలలు మేపుకుంటే చాలా అని రైతులు కూడా ఎక్కువ కోడిదూళ్ళనే చూసి ఏరుకుంటున్నారు. మీరు చూసే కోడిదూళ్ళు అయితే ఇప్పుడు ర్యామెట్ నుంచి రావడం జరిగిందంట. అలా దిగడం ఒకటి ఆలస్యం, కోడిదూళ్ళు అలా రైతులు తీసుకెళ్ళిపోతున్నారు. ఈరోజైతే మార్కెట్లో రేట్లు అయితే కోడిదూళ్ళకు చాలా భారీగానే ఉన్నాయి. 70-80 వేలు, లక్ష దగ్గరికి అయితే కోడిదూళ్ళ రేట్లు ఈరోజు భారీగానే పలుకుతున్నాయి. మీరు చూసే కోడిదూళ్ళు 1,00,000 చెప్తున్నాడు ఫ్రెండ్స్ బేరం అయితే. అటు ఆడ కింద వెళ్ళే కోడిదూళ్ళు 1,00,000 చెప్తున్నాడు, అక్షరాల 1,00,000 రూపాయలు చెప్తున్నాడు.
నేను చెప్పా కదా ఫ్రెండ్స్, ఇప్పుడు రైతులు కోడిదూడలన్నీ ఎక్కువగా కష్టపడుతున్నారని. అటు డిసింగ్ ఖాళీ అయ్యిందో లేదో ఇటు రైతులు తీసుకెళ్ళిపోతున్నారు, దిగిన కోడిదూడలు దిగినట్టుగానే. తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద Market అండి, రెండో స్థానంలో ఉంది మన Ieeja market. సేద్యపు ఎద్దులకైనా కానీ, గొర్రె పోటీలకైనా, ఇటు కోడిదూళ్ళకైనా Market చాలా రేజ్ఫుల్గా జరిగే Market అండి. పెబ్బేరు తర్వాత రెండో స్థానంలో ఉన్న మన Ieeja market మనకు దగ్గరగా ఉండడం మన అదృష్టం అండి. మీరు చూస్తున్నారు కదండి, ఎటు చూసిన రైతులు పట్టనట్లున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇటు రాయలసీమ, అటు కర్ణాటక, మన తెలంగాణ, మూడు రాష్ట్రాల వాళ్ళు కలుసుకునే ప్లేస్ అండి ఈ Ieeja market. మీరు చూస్తున్నారు, ఈ రెండు డిసిమ్లు అయితే ఖాళీ అయిపోయింది. అయితే దిగగానే కొడుదులను కూడా రైతులు ఆ విధంగా తీసుకెళ్ళిపోతున్నారు. మనము సేద్యపు ఎద్దుల రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం రండి. కోడిదూడలు అయితే ఈరోజు భారీగానే ఉన్నాయి రేట్లు, 1,00,000 వరకే ఉన్నాయి. నాకు తెలిసి రైతులు ఒక 2-3 వారాల వాగి తీసుకుంటే కొడుదుల రేట్లు తక్కువయ్యే అవకాశం ఉండవచ్చు.